Praise the Lord. ఈరోజు దేవుని మాట. పాపం అనేది మనల్ని దేవుని నుండి దూరం చేస్తుంది. అది మన ఆత్మలో తీరని దప్పికను పుట్టిస్తూ మనలను అశాంతికి, నిరాశకు గురి చేస్తుంది. మనం లోక సంబంధమైన ఆనందాలలో ఈ దప్పికను తీర్చుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ అవి మనలను మరింత పాపపు ఊబిలోకి లాగేస్తూ ఉంటాయి. అందుకనే యోహాను సువార్త 4వ అధ్యాయము 14వ వచనంలో నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడు దప్పికొనడని యేసుప్రభు వారు సెలవిస్తున్నారు. ఈ జీవజలం కేవలం ఆశీర్వాదం కాదు, కానీ అది పాప క్షమాపణ, విడుదల మరియు నిత్యజీవానికి మార్గంగా ఉంది. మనం పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపడి యేసు వైపు తిరిగినప్పుడు ఆయన మనలను తన రక్తం ద్వారా కడిగి పవిత్రపరుస్తారు. పాపం యొక్క పర్యవసానము చాలా ఘోరమైనది. అది మరణానికి నడిపిస్తుంది. కానీ దేవుని కృప అపారమైనది. ఈరోజు మీ పాపపు జీవితం నుండి విడుదల పొందాలని మీరు ఆశిస్తున్నట్లయితే యేసు వైపు తిరగండి. ఆయన మిమ్మల్ని క్షమించి తన జీవజలంతో మీ ఆత్మీయ దప్పికను తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.